అందరికీ నమస్కారం. ఈరోజు మనం చూడబోయే వీడియో NH 167B Singarayakonda Mydukur జాతీయ రహదారి. ఈ హైవేకి సంబంధించిన వివరాలు, ప్రస్తుతం జరుగుతున్న పనులకు సంబంధించిన వీడియోని ఈరోజు చూద్దాం. ఇదైతే ఆంధ్రప్రదేశ్లోని ప్రకాశం జిల్లాలో సింగరాయకొండ దగ్గర మొదలయ్యి కడప జిల్లాలోని మైదుకూరు దగ్గర ముగుస్తుందండి. ప్రకాశం జిల్లాలో కొంత, నెల్లూరు జిల్లాలో కొంత, అలాగే కడప జిల్లాలో కొంత ఈ హైవేని నిర్మిస్తున్నారు. ఇదైతే మొత్తము కూడా 195 కిలోమీటర్లు ఉంటుందండి. 10 మీటర్ల బీటీ రోడ్డుగా దీనిని నిర్మిస్తున్నారు. దానిలో భాగంగా ప్యాకేజీలుగా విడగొట్టి ఈ హైవేని నిర్మాణం చేస్తున్నారు. సింగరాయకొండ నుంచి Malakonda వరకు ఒక ప్యాకేజీ, Malakonda నుంచి Pamuru మీదుగా సిఎస్పురం వరకు రెండో ప్యాకేజీ కింద ప్రస్తుతం పనులు జరుగుతున్నాయండి. వాటిలో భాగంగా సింగరాయకొండ నుంచి Malakonda వరకు జరుగుతున్న పనులకు సంబంధించి నేను ఆల్రెడీ గతంలో ఒక వీడియో చేశానండి. ఇప్పుడైతే చాలా వరకు ఆ పనులు పూర్తయిపోవచ్చుని. ఆ వీడియో కూడా మన ఛానల్లో ఉంది. దానికి కొనసాగింపుగా ఈరోజు Malakonda నుంచి Pamuru మీదుగా సిఎస్పురం వరకు జరుగుతున్న పనులకు సంబంధించి ఈ NH 167Bకి సంబంధించి కొన్ని వివరాలను ఈరోజు తెలుసుకుందాం. ఇప్పుడు మనమున్నదైతే నెల్లూరు జిల్లాలోని వలేటివారిపాలెం మండలంలో Malakonda లో ఉన్న ప్రముఖ పుణ్యక్షేత్రమైన శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారి ఆలయానికి సంబంధించి కొండపైకి వెళ్ళే మార్గం దగ్గర ఉన్నామండి. ఇక్కడి నుంచే ఈ హైవే మనకి మొదలవుతుంది. ఇక్కడి నుంచి బొట్లగూడూరు, Pamuru, కంబంపాడు మీదుగా సిఎస్పురం వరకు వెళ్తుంది. ఈ మార్గంలో జరిగే పనులను గురించి ఇప్పుడు మాట్లాడుకుంటే ప్రస్తుతం అయితే పనులు చాలా వేగంగా జరుగుతున్నాయండి. ఈ Malakonda నుంచి సిఎస్పురం వరకు కూడా అక్కడక్కడ 1-2 చోట్ల తప్పితే మిగతా అంతా కూడా పనులు అయితే చాలా అంటే చాలా వేగంగా జరుగుతున్నాయి. ఈ మార్గంలో నేను 2 సార్లు వచ్చానండి. మొదటిసారి డిసెంబర్లో వచ్చాను, అప్పుడు కొంత షూట్ చేశాను. రీసెంట్గా ఒక 3 రోజుల క్రితం వచ్చి మళ్ళీ షూట్ చేశాను. అప్పటికి ఇప్పటికి గమనిస్తే పనులు అయితే చాలా వేగవంతంగా జరుగుతున్నాయి. దాదాపుగా అన్ని చోట్ల కూడా పని మొదలైంది. కాకపోతే కొన్ని చోట్ల ఎర్త్ వర్క్ జరుగుతుంటుంది, కొన్ని చోట్ల కంకర వేస్తుంటారు, కొన్ని చోట్ల చదును చేయటము, ఇలా రకరకాల పనులు అయితే జరుగుతున్నాయి. ఈ NH 167B అనేది సింగరాయకొండ దగ్గర NH 16 Kolkata Chennai జాతీయ రహదారి దగ్గర మొదలయ్యి కందుకూరు, వలేటివారిపాలెము, Malakonda, బొట్లగూడూరు మీదుగా Pamuru చేరుకొని Pamuru దగ్గర NH 565 Nakrekal Yerpedu హైవేని క్రాస్ చేసుకొని సిఎస్పురము, డీజీపేట, సీతారాంపురం మీదుగా పోరుమామిళ్ళకు పోతుంది. ఈ సీతారాంపురం దగ్గరేమో NH 167BG కావలి నుంచి దుత్తలూరు, ఉదయగిరి మీదుగా సీతారాంపురం వరకు హైవే నిర్మాణం చేస్తున్నారండి. ఆ వీడియోలు కూడా మన ఛానల్లో ఉన్నాయి. అక్కడ 167BGని దాటుకొని టేకూరుపేట, పోరుమామిళ్ల మీదుగా మైదుకూరుకెళ్ళి మైదుకూరు దగ్గర NH 67 Krishnapatnam Ballari హైవేలో కలుస్తుంది. అలాగే మనకి మైదుకూరు దగ్గర NH 40 Kurnool Ranipet highway Kadapa మీదుగా ఆ హైవేకి అనుసంధానంగా కూడా ఈ NH 167B అనేది ఉపయోగపడుతుంది. ఈ NH 167B నిర్మించేదైతే ప్రస్తుతానికి సింగరాయకొండ నుంచి Malakonda దాటిన తర్వాత 4 కిలోమీటర్ల వరకు అయితే పాత రోడ్డు డబల్ రోడ్డు అండి. అక్కడి నుంచి Pamuru వరకు సింగిల్ వరుస రహదారి. అలాగే Pamuru నుంచి సిఎస్పురం వరకు డబల్ రోడ్డు. సిఎస్పురం నుంచి సీతారాంపురం దాటి టేకూరుపేట, రాజాసాహెబ్పేట అని ఒకటి ఉంటుంది. అక్కడ వరకు అయితే సింగిల్ రోడ్డే. మరలా రాజాసాహెబ్పేట నుంచి పోరుమామిళ్ళ, వనిపెంట, మైదుకూరు వరకు డబల్ రోడ్డే ఉందండి. ఇది మొత్తము కూడా ఇప్పుడు నూతనంగా 10 మీటర్ల బీటీ రోడ్డుగా విస్తరిస్తూ ఉన్నారు. ఈ Malakonda నుంచి Pamuru వరకు 26 కిలోమీటర్లు ఉంటుంది. Pamuru నుంచి సిఎస్పురం వరకు అయితే 17 కిలోమీటర్లు ఉంటుంది. ఈ Malakonda నుంచి సిఎస్పురం వరకు నిర్మించే మార్గంలో మనకి సిఎస్పురం దగ్గర ఒక బైపాస్ ఇస్తారు, ఊర్లోకి పోదండి, బయట నుంచే పోతుంది. అలాగే Pamuru దగ్గర కూడా ఒక పెద్ద బైపాస్ వస్తుంది. ఇప్పుడు మనమున్నదైతే Pamuru నుంచి సిఎస్పురం వెళ్లే దారిలో సిఎస్పురంకి ఎంట్రన్స్లో ఉన్నామండి. సిఎస్పురం వచ్చే ముందు మనకి ఇక్కడ డొక్కల వాగు మీద ఒక బ్రిడ్జి వస్తుంది. ఆ బ్రిడ్జి దాటగానే స్ట్రైట్గా వెళ్తేనేమో సిఎస్పురం, ఇటు ఎడం చేతి పక్క నుంచి బైపాస్ తీస్తున్నారు. ఇది ఇక్కడి నుంచి మొదలుకొని మనకి సిఎస్పురం నుంచి డీజీపేట రూట్లో ఒక 2 కిలోమీటర్లు అలా పోయిన తర్వాత ఆ రోడ్డుకి కలుపుతారు. ఇక్కడ చూడొచ్చు మీరు, ఇది ఎక్కడ మొదలయ్యి ఎక్కడ ముగుస్తుందో అని. సిఎస్పురం రూట్లో డొక్కల వాగు దాటిన తర్వాత మొదలయ్యి సిఎస్పురం నుంచి డీజీపేట రూట్లో ఇప్పుడు ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, ఇక్కడ కలుపుతారనమాట. ఈ రోడ్డు అయితే ప్రస్తుతానికి సింగిల్ రోడ్డే. అలాగే Pamuru దగ్గర వచ్చే బైపాస్ ఏమో Pamuru నుంచి మనకి సిఎస్పురం వచ్చే రూట్లో కొత్తపల్లి అని ఒక ఊరు వస్తుంది. ఆ కొత్తపల్లి దాటిన తర్వాత అక్కడి నుంచి తీసుకొని విరువూరు రూటు క్రాస్ చేసుకొని అట్నుంచి మనకి NH 565 Pamuru నుంచి నెల్లూరు వెళ్ళే రూట్లో, అంటే Pamuru దాటగానే ఒక కిలోమీటర్ అలా వెళ్ళగానే హైవేలో అక్కడి నుంచి క్రాస్ చేసుకొని ఇప్పుడు మనం ఈ చూస్తున్న కందుకూరు రూట్లో నుచ్చుపాద అని ఒక ఊరు వస్తుంది. Pamuru దాటగానే ఆ నుచ్చుపాద దగ్గర మనకి ఈ హైవేకి కలుపుతారనమాట. ఇప్పుడైతే మనము Malakonda నుంచి Pamuru మీదుగా సిఎస్పురం వరకు జరుగుతున్న పనులను గురించి ఈ వీడియోలో చూశారు కదా. ఇక సిఎస్పురం నుంచి డీజీపేట మీదుగా సీతారాంపురం వరకు కూడా కొన్ని చోట్ల పనులు మొదలైనవి. కాకపోతే నేను ఆ మార్గంలో ఈ మధ్యకాలంలో ప్రయాణించలేదు. అంతకుముందు కొన్ని చోట్ల పనులు మొదలైనవి, అందువలన అదైతే షూట్ చేయలేదు. ఇక ఈ మార్గం ఒక్కసారి పూర్తిగా మీకు వివరిస్తాను. సింగరాయకొండ, మైదుకూరు, వలేటివారిపాలెము, Malakonda, బొట్లగూడూరు, Pamuru, సిఎస్పురము, డీజీపేట, ఎస్ఆర్పురం, సీతారాంపురము, అలాగే టేకూరుపేట, రాజాసాహెబ్పేట, పోరుమామిళ్ల, వనిపెంట, మైదుకూరు ఈ మార్గంలో ఈ హైవే పోతుంది. అలాగే బెంగుళూరు విజయవాడ ఎక్స్ప్రెస్ వే నిర్మిస్తున్నారు. అది కూడా మనకి మైదుకూరు, పోరుమామిళ్ల మీదుగా సిఎస్పురం నుంచి కనిగిరి మీదుగా అటు మేదరమెట్ల దగ్గర కలుస్తుంది. దానికి అనుసంధానంగా కూడా ఈ హైవే ఉపయోగపడుతుంది. ఈ NH 167B నిర్మాణం వలన ఈ కావలి, ఒంగోలు ఇక్కడున్న సముద్ర తీర ప్రాంతాల్లోని వారు, సింగరాయకొండ, కందుకూరు ఇటువైపు వారందరూ కూడా పోరుమామిళ్ల, కడప, మైదుకూరు, నంద్యాల, గిద్దలూరు, అట్నుంచి శ్రీశైలము, మార్కాపురం, అలాగే హైదరాబాదు ఈ ప్రాంతాలకి ప్రయాణించడానికి ఈ హైవే చాలా ఉపయోగకరంగా ఉంటుంది. దానితో పాటు ఇక్కడ సింగరాయకొండ పరిసర ప్రాంతాల్లో తెట్టు దగ్గర రామాయపట్నం పోర్టు దాదాపుగా నిర్మాణం పూర్తయిపోవచ్చింది. ఆ పోర్టు ఆధారిత ఉత్పత్తుల్ని రవాణా చేయటానికి కూడా ఈ హైవే చాలా ఉపయోగకరంగా ఉంటుంది. అలాగే మనకి ఈ మార్గంలో Malakonda దగ్గర ఉన్న శ్రీ మాల్యాద్రి లక్ష్మీ నరసింహస్వామి వారి ఆలయానికి మరియు భైరవకోన దగ్గర ఉన్న గుహాలయాలకి వెళ్ళటానికి కూడా ఈ మార్గంలో ప్రయాణం చాలా సులభతరంగా ఉంటుంది. దీన్నైతే 10 మీటర్ల బీటీ రోడ్డుగా నిర్మిస్తున్నారు. మధ్య మధ్యలో అక్కడక్కడా కూడా ప్రయాణికులు విశ్రాంతి తీసుకోవడానికి విశ్రాంతి గదులను కూడా ఏర్పాటు చేస్తూ ఉంటారు. మధ్య మధ్యలో కొన్ని చోట్ల టోల్ గేట్లు కూడా ఉంటాయి. ఇదండి NH 167B Singarayakonda Mydukur వరకు విస్తరిస్తున్న జాతీయ రహదారిలో భాగంగా Malakonda నుంచి Pamuru మీదుగా సిఎస్పురం వరకు జరుగుతున్న పనులకు సంబంధించి ఈ హైవేకి సంబంధించి వివరాలతో కూడిన వీడియో. ఈ వీడియో అయితే ఇంతటితో ముగిస్తున్నాను. మరో వీడియోలో మళ్ళీ కలుద్దాం.